Dear all, hope you are doing well. ఇప్పుడు మనము జాన్ గిబ్సన్ పాటన్ యొక్క లైఫ్ స్టోరీ గురించి, అతని జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. జాన్ జి పేటన్ స్కాట్లాండ్లోని ఒక భక్తి కలిగిన కుటుంబంలో 1824 సంవత్సరంలో జన్మించాడు. ఇతని తండ్రి ఒక చిన్న వ్యాపారస్తుడు. అయితే పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపేవాడు. తన తండ్రి పవిత్ర జీవితాన్ని చూచిన పేటన్ చిన్న వయసులోనే క్రీస్తు తన సొంత రక్షకునిగా అంగీకరించెను. 12 సంవత్సరాల వయసులోనే గ్రీక్, లాటిన్ భాషలు అభ్యసిస్తూ తండ్రికి వ్యాపారములలో తోడ్పడేవాడు. తర్వాత దేవుని సేవ చేయాలనే ఆశతో వేదాంత విద్యను కూడా అభ్యసించాడు. పేదవారి మధ్య సేవ చేస్తూ త్రాగుబోతులు, మరి వ్యభిచారులు, నాస్తికులుగా ఉన్నవారి మధ్య క్రీస్తు ప్రేమను ప్రకటించి అనేకులను యేసు వైపు త్రిప్పేవాడు. అంతేగాక ప్రపంచంలోని కొన్ని ప్రాంతాలలో అనేకులు క్రీస్తు నెరగకనే మరణిస్తున్నారని తెలుసుకున్న పేటన్ వారి మధ్యకు మిషనరీగా వెళ్ళి సేవ చేయాలని ఆశపడి ఎంతగానో ప్రార్థించాడు. న్యూ హైబ్రిడిస్ దీవులలో మిషనరీ అవసరతను గుర్తించాడు. దేవుని పిలుపును విని నరమాంస భక్షకులు జీవించే ఆ దీవులకు వెళ్ళుటకు సిద్ధపడెను. కొందరు నీవు వాళ్ళ మధ్యకు వెళ్తే నిన్ను వాళ్ళు చంపుటకు మరి వెనకాడరు, నిన్ను చంపి తినేస్తారని భయపెట్టారు. అయితే జాన్ పేటన్ ధైర్యంగా, ఎలాగూ నేను చనిపోయిన తర్వాత సమాధిలో నన్ను పాతిపెట్టినప్పుడు నా శరీరాన్ని పురుగులు తినక తప్పవు, కాబట్టి క్రీస్తు కొరకు నేను జీవించినప్పుడు నన్ను నరమాంస భక్షకులు తిన్నా చింతెందుకు అని అనేవాడు. మరి నేను బ్రతికినా చనిపోయినా క్రీస్తు కొరకే అంటూ తన 33వ ఏట అనగా 1857వ సంవత్సరంలో వారి మధ్యకు తన భార్యతో పాటు సేవకు వెళ్ళాడు. టానా అనే ద్వీపంలో ప్రవేశించాడు. ఆ దీవులలో అనేక తెగల ప్రజలు జీవించుచుండేవారు. ఒక తెగతో మరొక తెగవారు పోరాడుకొనుచు జయించిన వారు మరణించిన వారి శరీరాలను భక్షించుచుండేవారు. అంటే ఆపోజిట్ వ్యక్తుల యొక్క శరీరాలను వారు తినేవారు. వారి క్రూరత్వాన్ని, మూఢత్వాన్ని చూచిన పేటన్ కన్నీటితో వారి కొరకు ప్రార్థిస్తూ ధైర్యంగా అటువంటి నరమాంస భక్షకుల మధ్య పరిచర్య చేయుటకు ముందుకు సాగిపోయాడు.
వారు బహుమూఢ ఆచారములు కలిగిన జనులు, మంత్రములు తంత్రములు నమ్ముచు బలులు అర్పించుచుండేవారు. అచ్చట వాతావరణము బహు కలుషితమైనందున పేటన్ భార్య, చిన్న బిడ్డ కూడా వ్యాధిగ్రస్తులై త్వరలోనే మరణించారు. జ్వరంతో పేటన్ కూడా బాధపడుచున్నను తానే స్వయంగా తన చేతులతో సమాధులు త్రవ్వి తన భార్యను బిడ్డను పాతి పెట్టవలసి వచ్చింది. అయినను మరి ప్రభువే నన్ను ఆదరిస్తున్నాడు, ఆయన సాన్నిధ్యం నాతో లేని యెడల నాకు మతి చెలించి ఉండును అంటూ పట్టు విడవని పేటన్ నరమాంస భక్షకుల మార్పు కొరకు పట్టుదలతో ప్రార్థించుచుండెను. ఆ జనుల మధ్య బహు సహనంతో క్రీస్తు ప్రేమను చూపించుచు సంజ్ఞల ద్వారా యేసు ప్రభును గురించి చెప్పుచు వారి భాష నేర్చుకొనుచుండెను. అనేక సార్లు అతనిని చంపడానికి వచ్చిన ఆ నరమాంస భక్షకుల బారి నుండి ప్రభువే తప్పించెను. ఆ తర్వాత దగ్గరగా ఉన్న అనీవా ద్వీపమునకు కూడా వెళ్ళి వారి భాష నేర్చుకొని వారి మధ్య బహు సహనంతో ప్రయాసపడ్డాడు. ఆ అనాగరికులు నీరు ఆకాశం నుండి కురుస్తుందని మాత్రమే ఎరుగుదురు. ఒకప్పుడు నీటికి బహు కొరత కలగగా పేటన్ ఒక బావిని త్రవ్వడం ప్రారంభించాడు. ఆయన చేస్తున్నది ఎవరికి అర్థం కానందున భయపడి వారెవరూ బావి దగ్గరికి రాకపోగా ఇంచుమించు ఆయన ఒక్కడే బావిని త్రవ్వి ఆ బావి నీటిని వారికి అందించాడు. అది చూచిన ఆ ప్రజలు ఆశ్చర్యపడి పేటన్ దేవుడే, నిజమైన దేవుడే అని అనుచు క్రీస్తును తమ ప్రభువుగా అంగీకరించిరి. అనీవా ప్రజలు బహు అనాగరికులు. స్త్రీలు కొద్ది వస్త్రధారణ చేసేవారు. పురుషులు చిన్న బిడ్డలు దాదాపు దిగంబరులుగా ఉండేవారు. వీరు పాపములు ఎక్కువగా చేసేవారు. విగ్రహములను ఆరాధించేవారు. వీరు పాములను కూడా ఆరాధించేవారు. చిన్న బిడ్డలను బలి ఇచ్చేవారు. అయితే జాన్ పేటన్ ప్రయాస ప్రార్థనల వలన వీరు ఆ కార్యములను విడిచి రక్షింపబడిరి. అనీవా యందు నమాకై అను నాయకుడు మొదట ప్రభువును అంగీకరించాడు. తద్వారా అనేకులు మారారు. చివరికి కన్నీటి ప్రార్థనతో పట్టుదలతో వారి మధ్య చేసిన పరిచర్య వలన ఆ న్యూ హైబ్రిడిస్ దీవులలోని 7 మైళ్ళ పొడవు 2 మైళ్ళ వెడల్పు ఉన్న అనీవా ద్వీపవాసులంతా క్రీస్తును అంగీకరించారు. 1899లో పేటన్ అనీవా భాషలో క్రొత్త నిబంధన గ్రంథాన్ని సిద్ధపరిచెను. 80 ఏండ్ల వయసులో పేటన్ను విశ్రాంతి తీసుకోనమని వైద్యులు ఎంతగా చెప్పినను లెక్క చేయక ఉత్తరంలో రాయుటలో కాలినడకన గృహాలు సంధించి ప్రార్థించుటలోను, మరి అర్ధరాత్రి వరకు లేఖలు రాయొచ్చు బైబిల్ను తర్జుమా చేయుటలోను గడిపేవాడు పేటన్. అంతేకాదు, మరి ప్రతిరోజు ఏదో ఒక పని దేవుని కొరకు చేయనిదే కొంచెమైనా విశ్రాంతి తీసుకొనుటకు ఇష్టపడేవాడు కాడు పేటన్. అలాగూ నా అంతిమ శ్వాస వరకు నేను సేవలో కొనసాగుతా. నన్ను జాన్ పేటన్ ప్రపంచంలోని పలు ప్రాంతములను సంచరించి ప్రభు తనకు అప్పగించిన గొప్ప సేవ చేసెను. తన 83వ ఏట అనగా 1907వ సంవత్సరం జనవరి 29వ తేదీన ప్రభు సన్నిధికి చేరాడు. అచ్చటనున్న వారు అతడు మరణించుచుండగా ఆయన ముఖంపై పరలోకపు వెలుగును చూచి పరిశుద్ధ స్థలంలో నిలిచిన అనుభవంను పొందిరి. ఇది అండి మరి పేటన్ గారి యొక్క లైఫ్ స్టోరీ, జీవిత చరిత్ర. ఈయన ఎంతగానో కష్టపడ్డాడు. మరి మనుషులను చంపుకొని తినే అనాగరికుల మధ్య ఆ ద్వీపాలలో మరి ఈయన సేవ జరిగించాడు. అటువంటి భయంకరమైన మనుషులను, నరమాంస భక్షకులను క్రీస్తు బిడ్డలుగా మార్చాడు జాన్ జి పేటన్. సో ఇదండి ఆయన యొక్క లైఫ్ స్టోరీ, ఆయన యొక్క జీవిత చరిత్ర. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరి ఒకరి మిషనరీ జీవిత చరిత్ర ద్వారా, వారి యొక్క లైఫ్ స్టోరీ ద్వారా మీ ముందుకు వస్తాను. Thank you.